నా మాట అర్థం కాలేదు అనుకున్నా, నెట్వర్క్ ప్రాబ్లం ఉంటుంది.
For me one time aunty, kids request.
ఇంకోసారి చెప్పాలా?
Hair చూపించాలంట వాళ్ళకి. ఇగో సిస్టర్.
మా మమ్మీ హెయిర్ చాలా పొడుగుగా ఉంటుంది.
హెయిర్ చూపించండి సిస్టర్, రాజేశ్వరి సిస్టర్.
అదిగోండి.
ఇదిగోండి.
నా మాదిరి హెయిర్ నా మమ్మీ.
సరే, డోర్ ఓపెన్ చేసినట్టు ఒకసారి చూసా. ఇదిగోండి సిస్టర్, ఓపెన్ చేసా. ఓకేనా? హాయ్. ఏ వెళ్ళొద్దు నువ్వు. Hi Divya, welcome to our live. Divya, బాగున్నావా? ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు? Happy Sunday. అవునండి, మా పాప అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వలేదంట. మీకు ఇన్స్టాగ్రామ్ ఉందా? లేదండి. TGTS hi.
నేను అడిగిన క్వశ్చన్కి ఒక్క ఆన్సర్. మరి 7 Numbers ఉన్నారు.
Thank you. నా పేరేంటి?
కొలపన.
నీ పేరేంటి?
షణ్ముఖప్రియ.
అశ్విన్ పేరేం పేరు?
అశ్విన్. దాంట్లో ASWIN Ashwin, ASHWIN Ashwina.
పిల్లలు పేర్లు తగ్గాయా? తగ్గాయండి సిస్టర్, తగ్గా. ఆ పాప
You food
అట్లా చూసాం మనల్లా.
you food అని.
You food Nagaraju గారు. హెయిర్ డాండ్రఫ్ అన్నారు. అన్నీ తగ్గినాయి సిస్టర్, తగ్గినాయి. కొంచెం హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది, చూడాలి.
ఒక క్వశ్చన్ ఆన్సర్ 15 నెంబర్స్ ఉన్నాను.
చూసాం మన లక్కనే. చూసేస్తున్నావా? ఎవరు ఓపెన్ చేసినారా?
చూసి ఎవరు ఓపెన్?
ఓకే. నువ్వేనా? ఏం కాదులే.
ఏ చూడండి, అశ్విన్ చేసేసిన.
అన్నీ తగ్గినాయి సిస్టర్, బాగుంది. ఇప్పుడు కొంచెం హెయిర్ ఫాల్ అవుతుంది, చూసుకోవాలి, కొంచెం కేర్ తీసుకోవాలి.
మమ్మ మమ్మ, నేను క్వశ్చన్ ఒక్క ఆన్సర్.
నా కూతురు క్వశ్చన్ ఏంటంటే అశ్విన్ స్పెల్లింగ్ చెప్పాలి అంట. అశ్విన్ ఆచారి స్పెల్లింగ్ చెప్పాలి. అది ఆ పాప అడుగుతున్న క్వశ్చన్.
ఏ
ఎవరైనా కానీ ఒక్క సెకండ్ ఆగు పాప. వాళ్ళు అశ్విన్ స్పెల్లింగ్ రాస్తారు కదా వాళ్ళు, అప్పుడు క్లియర్ చేస్తారు. టిఫిన్ ఏం ప్రిపేర్ చేశారు ఈరోజు? టిఫిన్ ఏం చేసినానమ్మా?
అందరూ అశ్విన్ అని పెడుతున్నాను.
రాంగ్ ఆన్సర్ రాజేశ్వరి సిస్టర్. ఇదిగో రాజేశ్వరి సిస్టర్ పెట్టించుడు, ASWIN Ashwin నా ఆచారి. Wrong answer.
ఏ హెచ్ పెట్టలే.
Ashwin Achari.
Wrong answer.
చెప్పు.
Wrong answer.
పెట్టుకోవాలా?
చూద్దాం ఎవరు కరెక్ట్ ఆన్సర్ పెడతారు.
ఇదే కరెక్ట్.
చెప్పు.
Right answer. Thank you.
Correct answer Sokuladi Swapna Sundari, super correct answer.
Rajeshwari సిస్టర్ని చూసి ఒక బ్రదర్ పెట్టినారు అశ్విన్ ఆచార్య.
కరెక్టా? H silent word. Yes అండి, ఎస్ అండి, ఎస్. కానీ మనం అది వాడితేనే కంప్లీట్గా అవుతుంది. మామూలుగా అయితే ఎస్ అశ్విన్ అంటే ASWIN పెడతాము, కానీ ASHWIN.
హాయ్ మేడం. మా డాడీ అన్ని ఫోటోలో నాకు మరి డిగ్రీ చదివినాడు, అది కూడా బుద్ధి మా daddy.
Rafi Rafi hi madam, hi అండి, హలో welcome to. Me daddy ఏం చదివింది, ఎడ్యుకేషన్ ఏమే? ఆశా వీణా wrong.
Wrong wrong.
Divyamani Reddy మీ డాడీ ఏం చదివిండేది?
Degree డిప్లొమా.
డిగ్రీనా డిప్లొమానా? మరి కాశీ హాయ్ అండి, కాశీ గారు welcome to our live. బాగున్నారా? ఏం చేస్తున్నారు? చిన్ను నీకంటే నా పళ్ళు బాగున్నాయి కదా.
మీ పళ్ళు బాగుంటే మీరు పెట్టినారు. రాజేశ్వరి సిస్టర్ చూసి మీరు పెట్టినారు.
హాయ్ మురళీ మోహన్ గారు, హాయ్ అండి, welcome to our live. బాగున్నారా? ఏం చేస్తున్నారు? హ్యాపీ సండే అండి. తిన్నారా? లేదండి తినలేదు, వెళ్ళి తినాలి. హాయ్, ఫస్ట్ టైం నా లైవ్కి చాలా మంది జాయిన్ అయినారు, ప్లీజ్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. గొడుగుతో ఉంటే వానాకాలం, కూలర్తో ఉంటే అది ఎండాకాలం, స్వెటర్తో ఉంటే అది చలికాలం, లవర్తో ఉంటే అది పోయే కాలం. సూపర్ అండి, super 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 super, thank you so much. I am back. Wow super joke.